హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఈవినింగ్ snacks లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే రెండు రకాల snacks చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. వీటికి చట్నీతో కూడా పని లేదు. ఇలా టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బియ్యం పిండితో చేసుకునే చాలా ఈజీ రెసిపీ అండి. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. మామూలుగా ఇంట్లో ఉన్న రేషన్ బియ్యంతో చేయించిన పిండి అండి, మీకు మార్కెట్లో అయినా దొరుకుతుంది కదా, ఆ పిండి అయినా వాడుకోవచ్చు. అలాగే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఎంత తీసుకుంటామో గోధుమ పిండి కూడా అంతే తీసుకోవాలి. అలాగే దాంట్లోకి ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కొని వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టి కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఇందులో వేసుకున్నాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతేనండి, వేరే ఏమీ వేయని అవసరం లేదు. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకు పునుగుల పిండి ఎలాగ ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. మీకు వీలైతే ఇలా స్పూన్తో కలపండి, లేదంటే చేయితో కలుపుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ స్పూన్తోనే కలిపేసుకున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు స్పూన్ తీసేద్దాము. స్పూన్ తీసేసి మనము గరిటెతో వేసుకుంటాం కాబట్టి చూడండి, గరిటెతో బ్యాటర్ చూపిస్తున్నాను, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసినా ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి కొంచెం వేసుకొని అది బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మీ దగ్గర కొత్తిమీర కనుక ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఆకుకూరలు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయ్యాకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఈ విధంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఒకటే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆయిల్లో రెండు పడతాయి కాబట్టి రెండు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేయొద్దు, అవి వేగడానికి ప్లేస్ ఉండాలి కాబట్టి రెండు మాత్రమే వేసుకున్నాను. చూడండి, అవి రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ వచ్చాక వీటిని ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒకటే వేసి చూపిస్తున్నాను చూడండి. వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, కొంచెం వేయి కాలినాక అదంతలో అదే పైకి వస్తుంది. అప్పుడు రెండో వైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోయింది కదా స్నాక్. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది, లేదంటే అలానే కూడా తినేయొచ్చు. పిల్లలు అయితే అలానే తినేస్తారండి, అంత బాగుంటాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. కాబట్టి సింపుల్గా చేసుకునే ఈ స్నాక్ రెసిపీ ఇంట్లో ఉన్న వాటితోనే కదా, ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. చూసారు కదా, చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఎంత ఈజీగా చేసామో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఆలుతో చేసే పునుగులు అండి. ఆలుతో పునుగులు అంటే కొందరికి వింతగా ఉండొచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. వీటితో అయితే టేస్ట్ బాగుంటాయి. వీలైతే వాటితోనే ట్రై చేయండి, లేదంటే రెగ్యులర్గా వాడే బియ్యం అయినా వాడొచ్చు. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కదా, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కొని మళ్ళీ దాంట్లోకి ఫ్రెష్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే రెండు గంటలన్నా నానబెట్టుకోవాలండి, తప్పకుండా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి సరిపడా ఆలు తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేను నాలుగు తీసుకున్నాను. మీరు ఒక కప్పు రైస్కి అయితే రెండు పెద్దవి తీసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ మీడియం సైజ్ కంటే చిన్నగా ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను మూడు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బియ్యంని నేను మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బియ్యంని మళ్ళీ ఒకసారి ఇలా చేయితో రఫ్ చేసుకున్నట్టు కడిగేసుకోవాలి. ఇప్పుడు బియ్యం నుంచి వాటర్ అంతా తీసేసి ఓన్లీ బియ్యం మాత్రమే తీసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి బియ్యంని. మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు నేను సగం వరకు తీసుకున్నానండి, ఇంకా సగం ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతోని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ ఎక్కువ వేయొద్దు, మనకు లూజ్గా అయిందనుకోండి పునుగులు వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం తిక్కుగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన దోశ పిండి కంటే కూడా ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని వాటర్ కూడా ఎక్కువ వేయలేదు చూడండి, ఆ వాటర్ మాత్రమే వేసాను. కొంచెం మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితే ఈజీగా మనకు మెత్తగా అవుతుందన్నమాట. కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని నేను మిగతాది కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం బ్యాటర్ అంతా వేసుకున్నాక నెక్స్ట్ నేను ఆలును ఉడికించి పెట్టుకున్నానండి. ముందే ఉడికించుకొని పైన పీల్ తీసేసాను. తీసాక ఇలా వీటిని మరీ ఎక్కువగా ఉడికించొద్దండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి ఆలును. మొత్తం ఉడికించేస్తే మనం గ్రైండ్ చేసినప్పుడు లూజ్గా అవుతుంది, మనకు బ్యాటర్ అనేది ఎక్కువ లూజ్గా అవుతుంది కాబట్టి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలానే పెద్ద ముక్కలుగా గ్రైండ్ చేస్తే మనకు అక్కడక్కడ పలుకులుగా ఉంటుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆలును మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న జారు ఉంది కదా బియ్యంని, అదే దాంట్లోకి ఈ ఆలును వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లో కూడా వాటర్ మ్యాక్సిమం వేయొద్దండి. ఒకవేళ మీకు జారు తిరగట్లేదు అనుకుంటే మాత్రం సేమ్ హాఫ్ గ్లాస్ కంటే కూడా తక్కువే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది ఉండొద్దండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకు అనేది అస్సలు ఉండొద్దు, మనం వేసుకునేది పునుగులు కాబట్టి పలుకులాగా అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం వేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలాగా మనము మామూలుగా పునుగులకు పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. బియ్యం పిండి ఆలు మొత్తం బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలన్నా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ కంప్లీట్గా కలుపుకున్నాక చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా కలుపుకుంటేనే అవి రెండు బాగా మిక్స్ అయిపోతాయండి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం సోడా అనమాట, ఒక పించ్ ఆఫ్ సోడా, ఎక్కువ అవసరం లేదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఇంతే వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది కాబట్టి తక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ జీలకర్ర ఉప్పు అంతా బాగా బ్యాటర్కి బాగా పట్టించాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనకు పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి పిండికి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది మనకు రెడీ అయిపోయింది, సెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ని పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇలా బాగా హీట్ అయ్యాక పునుగుల్ని ఇలా కొంచెం కొంచెం పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని చిన్న చిన్న పునుగులుగా వేయాలి. మరి ఎక్కువ పెద్దగా వేయొద్దు, మనం సోడా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉబ్బుతాయి కాబట్టి చిన్న చిన్నగానే వేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టాలి, ఇవి వేయించుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఎందుకంటే మనము ఆలుతో చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి. అలా పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి. ఒక నిమిషం తర్వాత ఆ వాటంతట అవి పైకి వచ్చాక అప్పుడు రెండో వైపుకి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండి ఆలు కాబట్టి తొందరగా కలర్ రాదండి, మరీ ఎక్కువ కలర్ కూడా రాదు. చూడండి, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుందాం. మరి కలర్ మనము గోధుమ పిండితో చేసిన పునుగుల్లాగా కలర్ రాదండి. చూడండి, ఈ విధంగానే వస్తుంది. ఇలా కలర్ వచ్చేసిందంటే వీటిని తీసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి వేసేసుకోవాలి. వేసుకోవడం మాత్రం ఫాస్ట్గా వేసుకోవాలండి, లేదంటే ఫస్ట్ వేసుకున్నవి త్వరగా వేగిపోతాయి, లాస్ట్లో వేసుకున్నవి వేగవు. కాబట్టి వీలైనంత తొందరగా వేసుకునేలాగా చూడాలి. మళ్ళీ అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, ఇవి కూడా మంచి కలర్ వచ్చేసాక వీటిని తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. వీటికి మంచి కాంబినేషన్ అంటే టమాటా చట్నీ అండి, చాలా బాగుంటుంది. వీలైతే టమాటా చట్నీతో తినండి, లేదంటే టమాటా సాస్ పెడుతున్నాను నేనైతే ఇక్కడ. టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా సింపుల్గా అయిపోయింది. అలాగే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. బియ్యం ఆలు అనేది ఎవరికైనా ఇంట్లో అవైలబుల్గానే ఉంటుంది కదండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీని తప్పకుండా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.